మనకు అనిపిస్తుంది, నాకు ఎవరు లేరు, నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరు నన్ను కాపాడుతారు అని భయాందోళనతో భయపడతా ఉంటాం. భయపడవలసిన అవసరం లేదు. నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు, రక్షిస్తూనే ఉంటాడు. నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎలా అంటే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా వెనకే ఉన్నాడు, నా ముందే ఉన్నాడు. గాఢాంధకారపు లోయలోకి వెళ్ళినా కూడా నేను భయపడను. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో నడుస్తున్నా కూడా నేను భయపడను, ఎందుకంటే ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను రక్షిస్తాడు. ఖచ్చితంగా నీ విశ్వాసం దేవుడు బలపరుస్తాడు. ఏదైనా నీ మీదకి ప్రమాదం వస్తుందంటే ఆయన చెయ్యి అడ్డం పెడతాడు, ఆ ప్రమాదం నీ మీదకి రాదు.